ప్రస్తుతం మీరు చూస్తుంది పువ్వాడ ఉదయనగర్కి సంబంధించి ఇక్కడ ఒక హాస్టల్ ఉంది. దీని వెనకాల ఉన్న ఈ ప్రాంతాన్ని ఓ ముస్లిం వ్యక్తి, ఓ ప్రబుద్ధుడు ఇక్కడ ఈ ఖాళీ ప్లాట్లన్నీ కూడా ఇక్కడ మీరు చూస్తున్న అన్నీ కూడా ఇవన్నీ అమ్మేసి ఇవన్నీ అమ్మేసి సొమ్ము చేసుకుంటూ వస్తున్న విమర్శలు. వీటికి సంబంధించి ఆయన ఏ హక్కుతో అమ్మిండు, అతను ఎటువంటి పత్రాలు జారీ చేసి అమాయకులను నమ్మించి అమ్మిండు అనేది మీకు పూర్తి ఆధారాలతో సహా సమర్పించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఈ ముస్లిం వ్యక్తి వాటర్ ప్లాంట్ కూడా అనుమతి లేకుండా పెట్టిండు అనేది సమాచారం. ఇలా ఇక్కడ సుమారు ఒక పదిహేను నుండి ఇరవై ప్లాట్లు అమ్మినట్టుగా సమాచారం. అతన్ని ఈ విషయం అడుగుతారని చెప్పేసి కావాలని పాత్రికేయుల మీదకి ఏ విధంగా వచ్చిండో మీరే చూడండి. మీరు చూస్తుంది ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ నడిపే ఒక ముస్లిం యువకుడు. అతను నేను శుద్ధపూసనంటూ చెప్పి పాత్రికేయుల మీదే రివర్స్ అయిన వ్యక్తి. అతను ఇదిగో ఈ ప్లాటు అమ్మి ఈ ప్లాటు కొని మరొకరికి అమ్మటం జరిగింది. అతను పూర్తి వివరాలు, ఈ ప్లాట్ అసలు ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎలా వచ్చింది అనేది పూర్తి వివరాలు స్థానిక రెవెన్యూ అధికారులకి మరియు గ్రామ పంచాయతీ అధికారులకి ఇవ్వాలని ఇక్కడ ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ విధంగా అనే వ్యక్తి అనేక ప్లాట్లు ఆక్రమించి అమ్మినట్టుగా సమాచారం. ఇతన్ని మేము వచ్చి ఈ ప్లాట్ల వివరాలు తీసుకునేందుకు వస్తే మీరెవరు తీయటానికి మీకేం హక్కు ఉందంటూ మమ్మల్ని దబాయించి చేసిండు. గత ప్రభుత్వంలో ఇలా ప్రతి పాత్రికేయుల ముందు మీద మీద కూడా దాడి చేసి కేసు పెట్టిన ఆనవాళ్ళు అనేకం ఉన్నాయి ఈ ఉదయనగర్లో. ఇలా దొంగతనంగా ప్లాట్లు తీసుకొని అమాయక ప్రజలకి లక్షల లక్షలు కమ్ముకున్న ఇటువంటి దొంగలపై తగిన చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని ఈ స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఆఫ్ చేస్తాంటేనే మా మీద కేసులు చేశారు కదా.
ఆడ తీయండి అండి ఒక్కసారి. అన్నారు
సార్ అన్నాక వీడియోస్
కదా,
సార్ పక్క పెట్టండి కెమెరా,
తీసుకుంటా సార్.
తీస్తాం, మా ఇష్టం, మేము తీస్తాం సార్.
పక్క పెట్టండి సార్.
మీరు ఏమైనా చేయాలనుకుంటే చేయండి, తిట్టాలనుకుంటే తిట్టండి, కొట్టాలనుకుంటే కొట్టండి.
ఎందుకు తిడతామండి? ఎందుకు కొడతామండి?
మరి ఏంది మీరు చేది, మీరు చెప్పేది చెప్పండి.
దేనికి పర్మిషన్ అని అడిగిన.
ఇల్లు కట్టడానికి
ఎంత
ఇల్లు కట్టడానికి పర్మిషన్ కావాలి కదా.
ఇది తెలుసా? ఇక్కడ ఇరిగేషన్ ఇష్యూ నడుస్తుందని, పట్టాల వివాదం నడుస్తుంది ఇక్కడ లోకాయుక్తలకి.
అంటే ఏంది కారణం అనేది అడిగితే ఇక మీ వీడియో తీస్తారు, ఇది చేస్తారా?
మేము ఇప్పుడు అన్నారు కదా,
ఇది అంటే మేమేం చేయట్లేదు సార్, మీరు సీరియస్ అవుతున్నారు.
దేనికి అని అడిగినందుకు కోసం వచ్చినాం.
అది కొనటానికి అసలు అసలు అమ్మారు పట్టాయి
వచ్చారుగా, నేను వీడియో తీస్తా, ఏమైనా చేస్తారా చేయండి.
ఏం చేస్తారా మొహాలు మాకు తెలియదు.
ఆపినావు.
మీ
తే
ఏ ఏ జర్నలిస్టో మీకు కూడా తెలవాలి మరి ఎవరో మీరు తెలవాలి కదండి,
వెనకాల దీని వెనకాల డాబా కడతారు, అది ఎన్ని రోజులు ఆగింది?
తీసుకోండి సార్.
నువ్వు
మీరు కూడా తెలవాలి కదా.
నా నా విజిటింగ్ కార్డు కూడా ఇస్తా,
ఇప్పుడు అన్నావు కదా
దొంగోడు ఎవడో దొర తెలవాలి కదా,
నా విజిటింగ్ కార్డు ఇస్తా.
ఎనిమిది నెలలు కాదు సార్, మీరు ఇంకా పూర్తిగా కట్టుకొని అన్ని చేసినా
దొంగోళ్ళు ఎవరో చెప్పనా? చెప్పనా నేను ఇప్పుడు చెప్పనా?
చెప్పాలా?
నువ్వు ఇక్కడెక్కడ నీవు నీకెక్కడ ప్లాట్ అసలు?
చెప్తేనే ఇవ్వండి.
నీకెక్కడిది ప్లాట్?
ఎవరిది
నువ్వు కూడా కొనుక్కొని వచ్చినోడివే కదా.
అంతే కదా. ఇక్కడ దొంగలు దొరలు చెప్పు మరి, మరి దొంగలు దొరలు ఎలా?
నువ్వేందో వీడియో తీస్తున్నావేంది?
సార్ సార్ ఒక్క నిమిషం, ఎం ఎంఆర్ఓ గారు అయితే సార్, ఎంఆర్ఓ గారు కాల్ జంప్ అయింది.
ఇక్కడ గౌస్ పాషా అనే వ్యక్తి ఇతను ఇక్కడికి వచ్చి సరే తీసుకో. గౌస్ పాషా అనే వ్యక్తి ఇక్కడ అక్రమంగా ఇల్లు కడుతున్నారని అంటే ఇక్కడ మీడియా మీదకి వచ్చి మేము కూడా మీ ఫోటోలు తీస్తామంటూ కొన్ని ప్లాట్లు కూడా అమ్మినట్టుగా ఇతని మీద ఆరోపణలు ఉన్నాయి.
అయితే ఇక్కడ అంతా వీళ్ళు వీడియోగ్రాఫర్లు అనే సంగతి మాకు తెలియదండి.
కాబట్టి ఇటువంటి ఇటువంటి వాళ్ళను కూడా వచ్చి చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు.
వీడు వీడియో ఇప్పుడు వీడియో తీస్తున్నారు, ఇప్పుడు అన్ని దొంగోళ్ళు అది ఇది అని చెప్పి చెప్తున్నారండి వీళ్ళు. మరి దేనికైనా అడిగినందుకు ఇవన్నీ డ్రామాలు చేస్తున్నారు మరి వీళ్ళు. మరి మేము కూడా తెలుసుకోవాలి కదా మరి రిపోర్టర్లు ఇవన్నీ అంటే.
డ్రామాలు చేసి ప్లాట్లు తయారు చేసి అమ్మి మంది సొమ్ము లాక్కుంది ఏనా మేమా?
ఇప్పుడు ఎవరు అని అడగటానికి వచ్చిన వాళ్ళంతా దొంగ ప్లాట్లు అమ్మిన వాళ్ళు, దొంగ ఇల్లు కొనుక్కున్న వాళ్ళేనా అండి?
ఈ ఊళ్ళో అట్లా దొంగ ఇల్లు దొంగ ఇల్లు
అవును, నువ్వు ప్లాట్లు ఎందుకు అమ్మినావు? నీకు అమ్మే హక్కు ఉందా?
దేనికి అని అడిగినందుకు
గుంజుకోవాలి, ఒక్క ఒక్క
ఇక్కడ నీకు ప్లాట్లు
కూడా అంత దొంగోళ్ళేనా?
ఇల్లు కూడా లేదు.
అమ్మే హక్కు ఉందా?
ఈ ఊళ్ళో ఒక్క ఇల్లు కూడా లేదు,
ఎవరు అమ్మే హక్కు లేదు, ఎవరు
ప్లాట్లు నువ్వెవరు అమ్మటానికి?
గవర్నమెంట్
నువ్వు ఎందుకు అమ్మినావు
అమ్మట్లేదు.
ఎంప్లాయ్ తెలుసా నీకు?
ప్లాట్లు?
ఎవరు
నీ పెన్షన్ కూడా రాకుండా
ఎవరు చెప్పారు?
ఇప్పుడు ఇప్పుడు అదేంది ఆడ చెప్తుంటావు.
చేయొచ్చు తెలుసా నేను?
ఎవరు చెప్పింది?
పాషా అనే వ్యక్తి
ఆమె తెలుసా?
గవర్నమెంట్
పది ప్లాట్లు
ఆమె
ఎంప్లాయ్ గవర్నమెంట్ ప్లాట్
అమ్మినట్టండు.
కూడా వంద ప్లాట్లు అమ్మింది,
కొనొచ్చా నువ్వు?
పది ప్లాట్లు అమ్మినవట.
మొన్న కూడా అమ్మింది ఆమె.
ఎట్లా కొనుక్కోవచ్చు
ఎందుకు అమ్మినావు పది ప్లాట్లు?
మరి మొన్న కూడా అమ్మిందిగా,
చెప్పు. నువ్వు ఆర్టీఐ కింద
నువ్వు సంపాదించినవా?
మరి అమ్మలేదా?
చూసుకో ఒకసారి, చట్ట ప్రకారం చూసుకో.
ఇక్కడ నువ్వు సంపాదించినవా?
ఎవరు
ఇక్కడ నువ్వు
ఏ చట్టం ప్రకారం
ఏంది సంపాదించింది?
సంపాదించినవా?
వాడు అమ్మితే మేము కొన్నాం
మీ తాత సంపాదించిండా?
ఎవరు?
పబ్లిక్గా.
మీ మీ
ఎవడాడు అమ్మింది నీకు?
మీ ముత్తా
ముత్తాత సంపాదించిండా?
అమ్మినోడిని పిలువు.
ఎందుకు అమ్మినవు?
సంపాదించిందా?
ఎందుకు అమ్మినవు?
మీ ముత్తా సంపాదించిందా?
అవును, మా ముత్తాత సంపాదించిండు. నువ్వు ఎందుకు అమ్మినవు? నువ్వు ఎందుకు అమ్మినవు భయ్యా? మా వీడియో తీయటానికి నిన్ను తీయద్దంటలే.
నేను అమ్మటం ఏందబ్బా? నేను నువ్వు ఎవరు అసలు నన్ను అడగడానికి?
వీడియో తీసుకో. ఇదిగో విజిటింగ్ కార్డు ఇస్తా, తీసుకో.
భాస్కర్ ప్లాట్లు చూపిస్తా అన్ని. ఆ ప్లాట్ల విషయం కూడా కేసులు అయినాయి అని
నువ్వెవరేంది?
కొత్త పుణ్యానికి నీళ్ళ నీళ్ళ
నువ్వెవరేంది? మేము ఇక్కడ మేము రిపోర్టర్లు, మేము ఒక సామాజిక కార్యకర్తలు, మాకు అడిగే హక్కు ఉంది. లేదంటే ఇగో విజిటింగ్ కార్డు ఇస్తే ఎవరి కాడికి పోతావు? పోయి చెప్పించుకోపో. ఎవరి కాడికి పోయి ఈ దొంగ లేకరని చూపించుకుందురా. మేము వీడియో తీస్తే నువ్వెవరు తీయటానికంటే నువ్వు తీసుకో, నిన్ను వద్దనట్టలేదు మేము.
చేసినాగా
అదే బ్రదరు, నువ్వు తీసుకో, ఎక్కడైనా పెట్టు.
నేను అమాయకులకు ప్లాట్లు అమ్మటం, అలాంటి టీచర్లకు ప్లాట్ అన్న ఆయన కూర్చోబెట్టన్న కింద పడతాడేమో.
పా ఏడికి పోదాంపా,
అమాయకులకు ప్లాట్లు అమ్మటం,
పా ఏడికి పోదాంపా.
అంటే అడగటానికి వచ్చిన వాళ్ళంతా దొంగోళ్ళు,
వాళ్ళని ఇబ్బంది పెట్టడం.
ఎవరు
అడగటానికి వచ్చిన వాళ్ళంతా ప్లాట్లు అమ్మేటోళ్ళేనా?
నిన్ను అడగొద్దంటలేదన్నా, నువ్వు అడుగు. నువ్వెందుకు అమ్మినవు?
ఇది కరెక్టేనా అసలు? నువ్వు కొనుక్కున్నావు, నువ్వు అమ్మినావు, ముప్పై ప్లాట్లు ఉన్నాయి, ఇరవై ప్లాట్లు అమ్మినావు.
నువ్వెందుకు ప్లాట్లు అమ్మినవు ఇక్కడ? అవును, ఎందుకు అమ్మినవు మరి?
అమ్మినోళ్ళని అడగాలి, కొన్నోళ్ళే కాదు అనేది.
ఎందుకు అమ్మిను?
ఎవడాడు చెప్పింది?
ఇప్పుడు ఆడ చెప్పుతుంటే ఎవడు ఆడంటవే?
ఎవరా?
నీ పేరు కూడా ఉంది అమ్మిన వాళ్ళ లిస్టులో.
అవునా?
మొత్తం ఇరవై ఐదు మంది ఉన్నారు ఈడ ప్లాట్లు అమ్మిన దొంగలు.
ఆహా,
ఆ దొంగలో నువ్వు ఒకడువే.
నేను కూడా ఉన్నా
ఆ నీ పాషా పేరు కూడా ఉంది ఆడ. మరి నేను కాదని నిరూపించుకో.
పాష
మేము వీడియో తీస్తొద్దంటే నువ్వెవరు? నువ్వు తీ వీడియో తీ, నా విజిటింగ్ కార్డు ఇస్తా, నా ఫోటో ఇస్తా, నా అడ్రస్ ఇస్తా. మీరు దొంగ లేకర్లు అంటావా? కానీ నువ్వు విలేకరులు దొంగడు మా తెలియాలని నీకెందుకు సర్టిఫికేట్ ఇచ్చేది?
దొంగలకు
అయినా ఇస్తాం. కావాలా? కొట్టు ఆన్లైన్లో కొట్టు, గూగుల్లో వస్తుంది. అట్లా అడగొద్దన్నా. నువ్వు ఏదో కట్టుకుంటున్నావు, కొనుక్కున్నావు సార్, వదిలేయండి అను, అదొక పద్ధతి.
దేనికైనా అడిగినప్పుడు ఇంత హైడ్రామా అవసరం అండి?
అరే నువ్వు డ్రామా చేసేది నువ్వు.
నువ్వు అట్లా అడగలే, నువ్వు అట్లా అడగలే
హైడ్రామా
నువ్వు
బ్రదర్, నువ్వు అట్ట అడగలే,
డ్రామా చేసింది నువ్వు, డ్రామా చేసింది
ఏంటి దేనికి ఆపుతున్నారు అని
నువ్వు అట్ట
నువ్వు,
అడిగినందుకు ఇంత హై డ్రామా.
అడగలే బ్రదర్. అంటే నువ్వే అమ్మిన వాళ్ళకి?
నువ్వేమో దొంగ ప్లాట్లు అమ్మిండు అని చెప్పి నువ్వు చెప్పినావు.
నువ్వే నువ్వే అమ్మినవా?
నువ్వు దేనికన్నా ఆ మాట దేనికన్నా
నువ్వే అమ్మినవా? నువ్వే అమ్మినవా?
నువ్వే మీరు అయ్యలకి.
దేనికన్నా చెప్పు ఒకసారి.
అతనికి నువ్వే అమ్మినవా?
ఎంతమంది ఉన్నారు, నేను దేనికన్నా ఒకసారి చెప్పు.
దేనికన్నా
ఇప్పుడు ఈ రెండు ప్లాట్లు అమ్మింది ఎవరు?
లేదంటే వీడియో ఉంది కదా, ఆ వీడియోలో చెప్పు.
నువ్వేనా? ఈ రెండు ప్లాట్లు అమ్మింది మీరేనా?
ఏ రెండు ప్లాట్
ఈ మాస్టర్ గారికి రెండు ప్లాట్లు అమ్మింది మీరేనా?
నేనా?
మీరేనా అని అడుగుతాను నేను.
నేను ఆమె
ఆమెనెందుకు మేము మాస్టర్నే అడుగుతాం.
అడుగు.
ఆ అమ్మిన దొంగ కూడా రావాలా? రెండు ప్లాట్లు అమాయకుని చేసి గవర్నమెంట్ టీచర్కి అమ్మిన దొంగ ఎవడు? ఈ ప్లాట్లు వాడు కూడా వస్తాడు. అసలు ఎవడు పట్టా, ఎవరి పేరు మీద ఉన్నాయి ఈ పట్టాలు?
వాటర్ తెచ్చి
అవి కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు ఎంఆర్ఓని వస్తాడు. సంపత్, ఎవరి పేరు మీద ఉన్నాయి ఈ ప్లాట్లు?
అడగాలంటే మీరు కూడా అడగొచ్చు కదా.
సంపాద ఇట్రా. ఓనర్లు ఎవరో లిస్ట్ తీసుకురాపో పంచాయతీ ఆఫీస్ నుంచి. మీ సెక్రటరీ ఫోన్ చేయి, సెక్రటరీ ఫోన్ చేయి.
మీ కార్యదర్శి ఫోన్ చేయి, కార్యదర్శి ఫోన్ చేయి.
ఇప్పుడు నేను ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసా.
అరే మంచితనంగా బతిలాడుకోండి, మేము పోతాం.
ఇప్పుడు మీ సెక్రటరీ ఫోన్ ఎత్తలే, సెక్రటరీ ఫోన్ చేయి.
మీ మీ మిమ్మల్ని ఆపటం వల్ల మాకు వచ్చేది ఏమీ లేదు.
బతిలాడుకు అడుక్కోవాలి మీ కాడ.
అడుక్కోవద్దు, దోసుకో. మరి మొన్నటిదాకా అదేగా చేసింది
మీ సెక్రటరీకి ఫోన్ చేయి.
అయ్యా అయ్యా ఎవరు దోచుకుర్రు?
అదేగా. ఇప్పుడు మళ్ళీ దోసుకోవడానికి మళ్ళీ బయలుదేరుగా.
ఏ లంజ కొడుకులు దోచుకుర్రు? ఏ లంజ కొడుకు అమ్మిండు?
ఏ లంచ్ అడుగుతావు, ఏ లంచ్ అడుగుతావు?
అడిగి రావాలా?
మేము వీడియో తెస్తాం, నా ఇష్టం. నువ్వు వద్దంటానికి నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
నేను వద్దనులే, నేను తీసుకో వీడియో, నేను కూడా తీసుకున్నాగా.
ఆ తీసుకుంటున్నావుగా, ఆ తీరా వీడియో తీరా తండ్రి.
ఏ వీడియో తీ.
ఆయన కొంచెం అయితే వెళ్ళిపోతామని మేము ఆగుతీవి, మళ్ళీ పైకి తిరిగి నువ్వు.
చీమలపాడు అవి అమ్మింది, ఈయన అమ్మింది. చీమలపాడు కేసు ఎంఆర్ ఆఫీస్లో ఉంది.
ఆ పేరు చీమలపాడు వాళ్ళ పేరు
పేరు.
అయ్యలా రాలే అండి.
అది ఉన్నాయి.
గ్రామ పంచాయతీ వాళ్ళే ఇస్తారని మీరు అన్నారు. ఇక్కడ గ్రామ పంచాయతీ కాడికి పోయాం, వాళ్ళు ఏం పర్మిషన్ ఇవ్వట్లేదు. ఊళ్ళో అందరూ కట్టుకుంటున్నారు, మేము మాత్రం కట్టుకోవద్దంటారు సార్. ఊళ్ళో ఎవరైనా కట్టుకోకుండా ఆపితే మమ్మల్ని ఆపండి సార్. సరే మీ దగ్గరికి వస్తాం, మీ దగ్గరికి రేపు వస్తాం సార్. ఆపండి సార్, అందరి ఆపి మాది కూడా ఆపండి సార్. ఆపేస్తాం సార్, మేము కూడా ఆపేస్తాం. అందరి ఆపితే మేము కూడా ఆపుతాం సార్.
ఇయ్యడే నా చేతులకి మా వేసుకొని చేస్తే మా మీద వస్తారని.
సార్ సార్
మీ కోరిక అదేనా అంటారు సార్.
మరి అందరూ ఆపకపోయినా మమ్మల్ని ఆపితే ఎట్లా సార్? మా ఒక్కడని ఇప్పుడు ఎనిమిది నెలలు మేము ఇల్లు కట్టబట్టి.
సార్ ఎంఆర్ఓ గారు, మీ మీరు మీరు సార్ సార్ ఏదైనా కానీ న్యాయబద్ధంగా కూడా చెప్తారు సార్. కొంచెం దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. Okay, thank you sir. మీరైతే వర్క్ అన్నారు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పారు కదా.